మీరు చెప్పండి, ఇస్తాను.
Ready sir.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నేను chairman Bar Council of Telangana, Vishnuvardhan Reddy గారేమో Bar Council of India member. ఎందుకంటే ప్రతి బార్ కౌన్సిల్ ఒక మెంబర్ ఢిల్లీలో ఉంటారు. వారు representative of Telangana Bar Council. Sunil Goud గారు మాకు వైస్ చైర్మన్. ఆ తర్వాత ఈరోజు మిమ్మల్ని అందరూ ఇక్కడ రప్పించడానికి కారణం, మీకు న్యాయవాదులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 55,000 మంది ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళలో 55,000 మంది ఉన్నారు.
కొంచెం దూరం.
మరి దానిలో ఒక మొదట ఏంటంటే బార్ కౌన్సిల్ తరపు నుంచి మా విధులు స్టాట్యూటరీ బాడీ అంటే కాన్స్టిట్యూషనల్ బాడీ అది. దాని విధులు ఏంటంటే లా చేసిన వాళ్ళను ఎన్రోల్ చేయాలి, రిజిస్టర్ చేయాలి బార్ కౌన్సిల్ వెంబడి. వాళ్ళ ప్రాక్టీస్ కూడా రెగ్యులేట్ చేయాల్సి వస్తుంది మేము. తర్వాత ఎవరైనా తప్పు చేస్తే డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకోవడానికి మా హక్కు ఉంది. అదే మాదిరి 1900 ఈ అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ యాక్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మా రిక్వెస్ట్ మీద గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేశారు.
చెప్పారు చైర్మన్ గారు, ముఖ్యంగా వైస్ చైర్మన్ గారు, నేను, ఆల్ బార్ కౌన్సిల్ మెంబర్స్ అందరం కూడా ముఖ్యంగా అడ్వకేట్ల యొక్క సంక్షేమాన్ని దృష్టి పెట్టుకొని ఇవాళ 6 లక్షల నుంచి 10 లక్షలు అనేటువంటిది గారు చైర్మన్ గారు పర్టికులర్గా మేమందరం కూడా బాధ్యతగా తీసుకొని చేయడం జరిగింది. అప్ టు 1,00,000 రూపాయల వరకు కూడా మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇంక్లూడింగ్ వైఫ్, ఏ రకమైన ఫండ్స్ లేకపోయినా ఇవాళ బార్ కౌన్సిల్ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి అందరికీ కాంపన్సేషన్ ఇచ్చుకుంటూ ఫండ్స్ అనేటువంటి కొంత గవర్నమెంట్ నుంచి లేకపోయినా ఇప్పుడే మా చైర్మన్ గారు కూడా అపీల్ చేశారు రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు అన్ని విషయాలు తెలిసినటువంటి వాళ్ళు, అడ్వకేట్స్ అనేటువంటి వాళ్ళు very strong force in the state. So అటువంటి స్ట్రాంగ్ ఫోర్స్ కి మా చైర్మన్ గారు ఏదైతే ప్రపోజ్ చేశారో వారు కూడా గతంలో కలిసాము, వారికి కూడా సమస్యలు తెలుసు కాబట్టి మాకు 100 కోట్లు ఇచ్చినట్లయితే అడ్వకేట్ల సంక్షేమం అంతా కూడా బార్ కౌన్సిల్ ముఖ్యంగా చూసుకుంటుంది చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో. ఎందుకంటే రాష్ట్రం అనేటువంటిది డిసిప్లిన్ అనేటువంటిది చైర్మన్ గారు ముఖ్యంగా బార్ కౌన్సిల్ మెంబర్స్ మా అధీనంలో ఉంటుంది కాబట్టి మా యొక్క చైర్మన్ గారి యొక్క రిక్వెస్ట్ కూడా కన్సిడర్ చేయమని చెప్పేసి నేను కూడా as a member Bar Council of India Revanth Reddy గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అడ్వకేట్స్ అందరూ కూడా నాన్ ప్రాక్టీసింగ్, అది ఓన్లీ ప్రాక్టీసింగ్ లాయర్స్ కి బెనిఫిట్స్ అని కూడా, అందుకే అవి కూడా మిస్యూజ్ కావద్దు అనేటువంటిది మా అందరి యొక్క చైర్మన్ గారిది, మా అందరి యొక్క కాన్సెప్ట్ that is.
Vice chairman గారు రెండు మాటలు.